కందులు తిరిగి ఆడ కాదు, నేను అమ్మ వచ్చింది చూడు అమ్మ వచ్చింది చూడు అంటే నన్ను గెదురుకుండే ఒకటే అటు మెడ మంది వెనకాలకు పోయి
రానియండి, మీ అప్ప నీకు పెళ్లి చేస్తాడు.
పనిలే స్వామి నేను శాన్నాల నుంచి అనుకుంటా అంటే వాంచి పారదింగ తమని అదే మేళ వాంచేది.
ఏందప్పా ఏ ఏంది మంచిది నువ్వు? మేడ మంచికి వేరే వాళ్ళు ఉన్నారులే, ఇప్పుడు లేడు.
ఇప్పుడు లేడు కదా. లా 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 ఆహా తనివి తీరలేదే నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనుబంధం, ఏనాటి బంధమే అనురాగం తెలియా ఓ చెలియా. ఆ ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగినను, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగినను, ఎన్నో పున్నమి రాత్రిలో తేనెల జలకాలాడినను, అందని అందాల అంచుకే చేరినను, విరిసిన పరువాల ఊయలే ఊగినను, తనివి తీరలేదే నా మనసు. ఏనాటి బంధమే అనుబంధం, ఏనాటి బంధమే అనురాగం, ప్రియతమా ఓ ప్రియతమా. ఆ హలో హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.
ఏయ్ ఏమి భజన?
సమయ నువ్వు కింద పడిపోయినావు, నీకు తలకాయ తూటు పడిపోయిందని ఒకటి ఏడు పైమ్మ అదే పనికి ఓం సత్యమ దోషి వెలుగుమయ నిత్యము దానిని తిందుమయ.
ఏంది ఈ దోశ ఎప్పుడు తినేది? ఏయ్
దేవాన్ని దేవతలు తంటే ఎడుకుంటా అంటే
పడిపోయింది దానికి తగలలేదులే నాకు.
ఎలా
పడి పడిపోయింది. ఎవరు దబ్బింది నాకు నన్ను?
నేను కాదు పోవు మాయమ్మ చచ్చికి నేను కాదు
ఎవరు? ఏయ్ నువ్వే అనుకుంటుందా?
నేను కాదు గ్యాలేమో
గాలి గాలి అంటే నాకేం దయ్యం పట్టిందేమ్రా?
ఏమో అక్కగారు పైకి వస్తారే వాళ్ళతో కోనలకు పో, ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారు.
అక్కడ పోతే వాళ్ళే
గాలి వీడి దాటుకుంటే చాలు ఫుల్ గాలి ఎంతో వెళ్ళిపోతుంది నీకు.
చెట్లలోకి కానీ ఏడకపోతే.
ఆహా కోనేరులో ముంచేది మేలు చేసేసేది.
నన్ను ఖర్చు అవుతుందేమో.
ఎంత పదహారు నూరులు టికెట్.
పదహారు నూరు మాకు అబ్బదులే పో.
ఓహో, నీకు నాలుగు దినాలు పొద్దుపోతుంది కదా.
ఎలారా
దినానికి నాలుగు ప్యాకెట్లు.
నాదా ప్రాణేశ్వర, ఎన్ని జన్మల కలయిక కదండి మనది.
భావ సఖీమణి
అవును
దబ్బుకోరా దబ్బుకో.
కాదా, నువ్వు చెయ్యేసుకో.
చేసుకుని చాలరా.
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంటే సచివాలయంలో చెప్పినారు. మన ముగ్గురు గ్రూప్ ఫోటో తీసుకోవాలంటే ఇట్లా నాగబాంబు పొడుగులు ఇట్లా.
ఏయ్ వేళ గ్రూప్ ఒకటి తీపించుకోవాలంటే మేమిద్దరు తీపించుకోవాలా? నీకేమరా పని?
అంత సీన్లే. ఆడ భీమ్ ఇచ్చే తమ స్టోర్లో మన ఏలు పెడితేనే మనకు వచ్చేది భీము.
అవునా? నా ఏలు పెట్టినా వస్తాయి.
నీ ఏలు పెట్టి అల్లిరికాయలు వస్తాయి.
పోరా పోను అక్కడ. భామ సఖీమణి, సభావంతుడికి పిలిపించాము కదా, మీరు ఇక్కడ ఒక నాట్యం ఆడి పాట పాడినా మా మనసు సంతోషపరిచిన
ప్రాణేశ్వర కదా కన్నా.
ఓహో
చాలా సంతోషమైన బాబా.
అలాగనే ప్రాణేశ్వర.
అలాగే నాట్యం ఆడు.
మావు అప్ప నువ్వు నేను మ్యాచింగ్ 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 మేము ముగ్గురు.
ఏం
అవునే
మా ఇంట్లో తలారి వాడి కదా, అందుకు నీకు కూడా మా మ్యాచింగ్ తెచ్చిపెట్టినాంలే బాబు.
మంచి మీరేనమ్మా తెచ్చిచ్చిందే?
అవును,
ఇంకెవరనుకున్నావు బాబు?
సంతోషం అమ్మా. నీకుప్పా?
నాకు నేనే తెచ్చుకోలేది.
ఆహా, పిల్లచేనా మదిలో వల్లపే నీవే సుమా, పిల్లచేనా మదిలో వల్లపే నీవే సుమా, రారాజులెవరైనా నా రాజు నీవే సుమా, పిల్లసేనా మదిలో వల్లపే నీదే సుమా. ప్రేమమే దైవమని భవించుకున్నాము, ఆహా ప్రేమమే దైవమని భవించుకున్నాము, లోకమే మనకున్నా ఏకమై ఉందాము, చావైన బ్రతుకైనా జతగా ఉందాము, పిలసేనా మదిలో వలపే నీవే సుమా, రారాజులెవరైనా నా రాజు నీవే సుమా, పిలసేనా మదిలో వలపే నీవే. ఆహా చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఆహా చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఈ ప్రేమ మారదులే ఆ జ్యోతి ఆరదులే, ఎన్ని జన్మలకైనా జతగా ఉందాము, పిలసేనా మదిలో వలపే నీవే సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిలసేనా మదిలో వలపే నీవే.
అయ్యా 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 అయ్యా
ఏయ్, ఏయ్! నీకేం వచ్చింది రే అయితే?
ఉడికాలం చంపేస్తాంది. అయ్యో
చూడరా, మా భార్య ఎంత చక్కగా నాట్యమాడి మా మనసు సంతోషపరిచినదో.
పరిచింది పరిచింది ఒక రకంగా. అయ్యా అయ్యా
నీవు అలా చేయగలవా? సరే సరే.
మళ్ళీ ఏమన్నా ఉందా?
భామ కుటుంబదేవి
ప్రాణేశ్వరా,
నువ్వేనేమిరా?
నా అమ్మ
తప్పుకోకడా
ప్రాణేశ్వరా,
సికేమణి.
అమ్మంటే నీ పానం బాగుంటుందా? నన్ను ఒకనాడు ఒప్పుకొని అయ్యా,
నువ్వు నా ఏకంటే చీర కట్టుకుంటే అప్పుడు ఒప్పుకుంటాలే.
చీర కట్టుకుంటాను ఒప్పుకుంటుందా?
భామ కుటుంబదేవి, ఈ సభామందికి పిలిపించిన మాత్రమున నీ మనమున సందేహము కలిగినదా?
ప్రాణేశ్వరా మాత్రమునా? అవును కదండి.
అలాగే తెలుపుతాను వినవే భామ.
అలా అలాగే తెలపండి నాదా.
భామ వినవే బంగారు కోమాలి భామ కొండమ్మ దేవ్యా. భామ వినవే నాది మాటలే ఆలకించే భామ కొండమ్మ దేవి.
నాది మాటలు
భామ కొండ ఎడంతస్తలు అద్దల మేడలు ఎత్తుగా ఉన్నాయి. ఆరు మంది కొడుకుల సంపాద మనకే కలిగిన రే బామ. చిక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు గదవే బామ. సగల సగల సంతోషముతో నా రాజ్యమేలుదామే బామ. బామ కొండమ్మదేవి,
ప్రాణేశ్వరా,
ఏయ్, ఎవరమ్మా నువ్వు?
నువ్వు ఆ చీర కట్టుకుంటే ఒప్పుకుంటానంటివా?
చీర కట్టుకుంటాయని నాకు ఒప్పిస్తానని చెప్పింది.
నీకు ఒప్పించేదా?
ఆ,
నువ్వు చీర కట్టుకొని వస్తే మా ఇంట్లో పనివాడు ఉన్నాడు.
నేనే
నువ్వు రావా? నువ్వు రావా?
ఏయ్, మా మాకెందుకోసం?
రా ఒకనాడు.
ఆ, థు.
నువ్వు నువ్వు వచ్చి నా పట్టు పెట్టి నువ్వు వాడు కూర్చో. నీకు నీకు డ్రెస్ లేదు ఏమో, రా ఒకనాడు.
నేనే నీకు
ఎట్లు
లే వస్తలే వదా, నువ్వు లోపలుండు వస్తా. కాదు, ఇక్కడ మీరు కొంచెం పాట పాడండి, మాకు మా మనసు సంతోషపరచండి.
పాట పాడితే నీకు మళ్ళీ బెమైనా నేనంటే?
అవునవును.
సరే. ఈ మైక్ సెట్ నా బట్టి ఇక్కడే చూసుకున్నాడు. ఏం ఆడవాళ్ళ మగం చూసిండ్లా? పరక్ తిని పరక్ తీసుకొని కొట్టేస్తా నీ ఇదవనప్పకి నా సాడు. ఏమో అదే ఆడవాళ్ళు వస్తే చాలు నా బట్ట పెట్టుకో, రెయ్యి అంతా నిద్రపాడు.
పాతమని గమనం.